అన్న అది అది వేరే వస్తుంది.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ యాదగిరిగుట్ట ఏఈ సార్ గారా?
అవునండి, చెప్పండి.
సార్ ఏం లేదు సార్, ఇది ఏమంటారు ఎలక్ట్రికల్ కార్ ఒకటి ఛార్జ్ పెట్టిర్రు సార్. మన ఎలక్ట్రికల్ కారు
ఆ.
ఛార్జింగ్ పెట్టిర్రు.
ఇందాక ముప్పై కూడా ఓకే.
ఎలక్ట్రికల్ వెహికల్ కారు charging పెట్టిర్రు, ఎవరైనా పెట్టుకోవచ్చా అంటున్నా.
ఆడదామా? ఛార్జింగ్ ఎవరైనా పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారా?
ఆ,
ఎక్కడండి?
మన ఆఫీస్ కాడ, బీసీ కాలనీలో యాదగిరిగుట్ట ఆఫీస్ కాడ.
ఆఫీస్లో మా స్టాఫ్ ఉంటాయి రెండు.
ఆహా, పెట్టుకోవచ్చా సార్ అట్లా?
అవును, మా మా స్టాఫ్ కదా అవి, హైట్ వెహికల్ ఉంటుంది.
ఆఫీస్ ఆఫీస్ కారా సార్ ఇది? అర్థం కాలే.
మా డిపార్ట్మెంట్ స్టాఫ్ అమ్మ అవి.
ఆ, అట్లా ఎవరైనా పెట్టుకోవచ్చా sir?
Cell phone charger, cell phone charging లేదని చెప్పి ఛార్జింగ్ పెట్టుకోవట్లేమా? అట్లే పెట్టుకుంటారు.
కార్ కార్ కింద ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అన్నట్ట?
ఆ, మీరెవరండి?
నేను మీడియా సార్.
ఏ మీడియా?
వైనవ్
అదే అండి, ఏ మీడియా అంటున్నా.
వైనవ్ వైనవ్
వైనవ్వా?
ఆ.
వైనవ్ మేము ఎప్పుడు విన్ను కూడా వినలేదమ్మా. పెట్టుకుంటారమ్మా, స్టాఫ్ వరకు తీసుకున్న వాళ్ళు స్టా- పెట్టుకున్నారు, ఆఫీస్లోనే పెట్టుకుంటున్నారు.
అంటే అది ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయా సార్ అట్లా పెట్టుకోవచ్చు అనేసి అని?
ఇన్స్ట్రక్షన్స్ ఏం లేవమ్మా. సెల్ ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది కదా, నేను ఆఫీస్కి వచ్చి నాకు సెల్ ఫోన్ ఛార్జింగ్ లేదని పెట్టుకోకూడదు అంటే మీకు బాగుంటుందా?
సెల్ ఫోన్ వేరు, కార్ వేరు కదా సార్.
ఏం వేరుందమ్మా దానికి దీనికి?
ఇప్పుడు కార్ ఇది ఇది వచ్చేసి గవర్నమెంట్ సొమ్ము కాదు సార్, గవర్నమెంట్ది ప్రొవైడ్
అది కూడా గవర్నమెంట్ సొమ్మే కదమ్మా. మరి అట్లంటే
ఏది సార్?
ఛార్జింగ్ అనేది కూడా గవర్నమెంట్ సొమ్మే కదా. మేము సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవద్దా?
ఆ, మేము అదే అంటున్నాం సార్. ఇప్పుడు గవర్నమెంట్ సొమ్ము అనేది పబ్లిక్ది కదా సార్.
డిపార్ట్మెంట్ స్టాఫ్ పెడుతున్నారమ్మా, ప్రైవేట్ వాళ్ళు వచ్చి ఎవరు పెట్టుకోవట్లేదు అక్కడ.
ఆహా, పబ్లిక్ పబ్లిక్
డిపార్ట్మెంట్ స్టాఫ్ can పెట్టుకోవచ్చు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇంకా పార్కింగ్ కూడా చేసుకోవద్దు. నేను కార్ వేసుకొని వస్తున్నా, ఆఫీస్ లో కార్ పార్కింగ్ పెట్టుకోకూడదు అంటే ఎట్లయితుంది?
మీరు కార్ పార్కింగ్ పెట్టుకోండి పర్లేదు, యాజ్ ఏ ఆఫీసర్ మీకు ఆ రైట్ ఉంటుంది.
ఆ దానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఉండవు కదా.
కానీ ఇప్పుడు ఇంట్లో ఇంట్లో గ్రాండ్ చేయలేక ఆఫీసర్ ఇది వచ్చి చట్నీలు గిట్నీలు గ్రాండ్ చేసుకోవచ్చా?
ఏం చెక్ బిల్డింగ్ గ్రాండ్?
ఇప్పుడు ఇ- ఇంట్లో స్టాఫ్కి లేట్ అయింది, పుట్టి ఎంటీ ఇడ్లీ తీసుకొచ్చిండు, చట్నీ కావాలి, పల్లీలు గిల్లీలు తీసుకొచ్చి ఇక్కడ రుబ్బుకొని చేసుకోవచ్చు తినొచ్చు అంటారు మీరు.
ఆఫీస్ లో ఆఫీస్ లో పెట్టుకొని మేము చేసుకొని తింటున్నాం కదండి. చేసుకొని తినడం కూడా తప్పేనా మరి?
ఆహా, మీరు చేసుకోండి.
మధ్యాహ్నం పూట ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసుకుని తింటున్నప్పుడు చేయకుండా ఎట్లుంటారు?
నేను ఏమంటున్నా, హయ్యర్ అథారిటీ కారు కాదు కదా ఇది.
రేపు ఆఫీస్కి రండి అమ్మా, మీరు ఆఫీస్కి వచ్చి మాట్లాడండి.
నేను ఆఫీస్ కాడనే ఉన్నాను, మీరు ఎక్కడున్నారు?
ఫోన్ కట్ చేస్తా.
ఇదిగో ఇది.
వేయాలి వేయాలి వార్త ఏం కాదు, ఇది ఒకసారి వేస్తున్నా గ్రూప్లలో రోజులు
ఫ్రీ కరెంట్ అయ్యా.
ఇట్లా నేను కొట్టాలి మా నాన్న.
మరి మీటర్ పెట్టాకనే కొనుక్కోండి. హై స్పీడ్ నాది మూడు వేలు అవుతుందండి, పదిహేను వందలు పదిహేను వందలు నేనే కట్టాలి, రోజు కట్ చేస్తా అంటాడు. ఎట్లా ఎట్లా కడతారు కదా?
ఇల్లు ఐదు వేల జీతాలు తీసుకొని ఇంటికాడ పెట్టుకోవచ్చు.
ఇంటికాడ పెట్టుకోవాలి.
A D C L additional assistant engineer కార్యాలయం, పోలీస్ కౌంటర్.
ఏ సార్దనా
బ్రేక్ డౌన్ గుట్టలేడు.
అన్నా?
బ్రేక్ డౌన్ ఏడపోయింది అది?
ఏ సార్ది?
దీనికి ఏమైంది?
ఏ సార్ది? మీడియా మీడియా మాట్లాడుతుంది. ఏ సార్ది?
అడుగు ఎవరు.
ఇప్పుడు మీరు సార్ అన్నారు కదా, సార్ పేరు ఏందని?
ఏ సారైనా ఆయన ఉంటారు.
ఏ సార్ అన్నా?
ఆయన చెప్పలేదు. ఆయన చెప్తారు. ఏ సార్ అంటే ఆయన చెప్తారు. ఆయన
ఆపటరు.
ఆపరేటరా?
హలో
పేరు?
హలో,
అది అర్థం అప్పుడు మీ పేరు ఏం పేరు అని
ఇక నన్నేం చేస్తున్నావే?
పేరే రాదు, సార్ది అన్నారు కదా.
అడుగు, ఆపరేటర్ అడుగు.
ఇప్పుడు మీరు సార్ అని ఎట్లా చెప్తారు అట్లా అని?
సారే అదే ఏ సారో చెప్తారు అంటున్నాం.
ఇట్లా పెట్టుకునే రైట్ ఉంటుందా?
పెట్టుకోవచ్చు కరెంటు
మీటర్ ఎవరిది? మీటర్ ఎవరిది? అది మీటరే చూపించండి నాకు. మీటరే లేదు దానికి. ఏడుంది మీటర్? ఏఈ ఆఫీస్ మీటర్ ఉంది అన్న అది. అన్నగారు ఏఈ ఆఫీస్ మీటర్ ఉంది కదా, ఏఈ ఆఫీసే కదా, మీటర్ మీద రాసి ఉంది ఏఈ ఆఫీస్ అని. యాదగిరిగుట్టల పరిసర ప్రాంతాలలో ఎవరికైతే ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎలక్ట్రిక్ కార్స్ ఉన్నాయో వాళ్ళు వచ్చి ఏఈ ఆఫీస్ కాడ ఇట్లా కార్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. చూస్తుర్రు, ఇక్కడ మీటర్ ఉందన్నారు. ఈ మీటర్ ఏమో ఏఈ ఆఫీస్ ఉంది, ఏదో ఛార్జింగ్ పోర్ట్.
హలో గణేష్ అండి.
అన్న లేదన్న, ఎవరు
ఆ, నేను కా హలో
ఎవరు మాట్లాడుతున్నారు? హలో
హలో తమ్ముడు, నే- తమ్ముడు నేను క్రాంతినమ్మా.
చెప్పండి అన్న. అన్న అన్న చెప్పండి
ఏం లేదు, అది మా బ్రదర్ అతను ఇందాక వీడియో ఒకటి పెడుతున్నావు కదా, అది మా బ్రదర్ తమ్ముడు.
అన్న. అన్న
నేను మీడియాలోనే చేస్తాను, ట్వంటీ ఇయర్స్ నుంచి మీడియాలోనే ఉన్నాను నేను కూడా.
అన్న అన్న
నీకు ఏదైనా ఉంటే మాట్లాడదాం రండి.
చే పర్లేదు అన్న.
ఎందుకు అనవసరంగా ఇప్పుడు ఎందుకు అనవసరంగా తను తను పేరు డిస్టర్బ్ చేసుకోవడం, మీ పేరు డిస్టర్బ్ చేసుకోవడము వేస్ట్ కదా.
ఇగో ఒకటి పేరేముందన్న, నేను క్యాజువల్గా ఫోన్ చేసిన. ఏ సార్ మాకేం లేదన్న, మేమేం మాట్లాడేది,
ఏదైనా ఉంటే చెప్పండి, మాట్లాడి నాతో నాతో మాట్లాడండి, నేను చెప్తాను.
ఇప్పుడు ఏదన్నా అది మేజర్ ఇష్యూ ఏం కాదు కదా, సమాజంలో బోల్డ్ మేజర్ ఇష్యూస్ ఉన్నాయి, మేజర్ ఇష్యూస్ ఏం కావు కదా అవి.
ఇప్పుడు సార్ చెప్పిన సమాధానమే నేను అడుగుతున్నా తప్ప ఇంకేది అడగలే అన్న అక్కడ.
ఈ- సరే, ఇప్పుడు క్యాజువల్ గా మాట్లాడుతున్నప్పుడు అతను తను కూడా మీడియా ఫ్రెండ్లీగానే ఉన్నాడు. అక్కడ మీడియా వాళ్ళందరూ కూడా తన దగ్గరికి వెళ్తున్నారు, తనకు కావాల పనుల నుండి చేసుకుంటున్నారు. ఆ, ఎందుకు దాన్ని అంత హడావుడి చేయడం దాన్ని?
మాకు అట్లా మాకు అట్లాంటి ఎటువంటి ఆలోచనలు లేవు అన్న దయచేసి. ఎందుకంటే పబ్లిక్ పబ్లిక్ సమస్య కాబట్టి పబ్లిక్కి తెలియాలి.
సరే సరే, డిలీట్ చేసే తమ్ముడు ప్లీజ్. సరే, పబ్లిక్ తెలియాలే కానీ ఇలాంటివి కావు కదా పబ్లిక్ తెలియాల్సింది.
అట్లా
మేజర్ ఇష్యూస్ బోల్డ్ అని ఉన్నాయి.
మేము ఆడ అంటే బిల్ ఎక్కువ వస్తుంది అనేసి పబ్లిక్ వచ్చి అడిగిందన్న.
ఉమ్,
ఆ విధంగానే జస్ట్ మేము క్యాజువల్ అడిగినాం తప్ప ఇంకేం లేదు అక్కడ.
సరే సరే, what ever ఏదన్నా ఉండని తమ్ముడు, తను ఎంత హెల్ప్ఫుల్ గా ఉన్నాడో మీరు కూడా అంతే ఉండండి, మా ఉన్నారు కూడా. ఎందుకు ఇట్లాంటి చిన్నవి అనవసరంగా తను బదనం అవటం తప్ప ఏమైనా ఉందా ఈ విషయంలో?
బద్లాం ఏముందన్న,
ఏ, ఇది బదనం అవటం తప్ప దీనివల్ల మార్కెట్లో ఏమన్నా ట్రెండింగ్ అయ్యిందా ఏమన్నా, పోనీ ఏదన్నా వచ్చేదేమన్నా?
ట్రెండింగ్ అన్న, ఇప్పుడు పబ్లిక్ ప్రాపర్టీ కదన్న.
పబ్లిక్ what ever, ఇప్పుడు జనరల్ గా జనరల్ గా అందరూ ఏది చేసుకున్నది క్యాజువల్ గా చేసుకునేవి అవి బయట మార్కెట్లల్లో.
అట్లానే గవర్నమెంట్ సొమ్ముని వృధా చేయలేం కానీ
తమ్ముడు, దాని గురించి అనవసరం ఎందుకు ఇప్పుడు మనం మాట్లాడుకోవడం. కానీ నేను యాజ్ ఏ బ్రదర్ గా చెప్తున్నాను, అది కొంచెం డిలీట్ చేయండి.
అన్న అన్న దేంట్లో డిలీట్ చేయాలన్న?
మీరు ఏదో గ్రూప్లలో పెడుతున్నారు కదా వాటిని,
అన్న అన్న
దీని ఇక్కడితో ఆపేయండి బ్రదర్.
అన్న హలో అన్న అన్న చెప్పండి.
హలో, ఇక్కడితో ఆపేయండి బ్రదర్ దాన్ని.
నేను ఎందులో పెట్టలే అన్న,
ఏ గ్రూప్లలో పెడుతున్నారంట కదా,
గ్రూప్లో లేడా? నేను నేను కొంతమందికి ఫార్వర్డ్ చేసినాను, అది షేర్ అవుట్ అయిపోయిందేమో.
ఏదో గ్రూప్ లో పెట్టారు, మరి ఎక్కడ పెట్టారు అది? ఉమ్,
అక్కడ లీడర్స్ ఉన్నారు కొంతమంది.
ఉమ్. సో మీరు కొంచెం ఆపేయండి.
Okay done
మీ- నాకు కూడా అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, గా- మీడియా మిత్రులు అందరూ, దాదాపు నేను అందరికీ తెలుసు అక్కడ యాదగిరిగుట్టలో.
అన్న అన్న ఇప్పుడు మా ఛానల్ని అయినా సార్ గుర్తుపట్టలే కదా, గుర్తించుకోవాలి కదా.
ఆ,
మా సార్ ఛానల్ మీది ఎప్పుడు మేము చూడలేదు వినలేదు అనేసి అని అన్నారు.
సరే, యూట్యూబ్ ఛానల్స్ అన్ని అందరికీ గుర్తుండవు కదా, అందరూ అందరికీ తెలియవు కదా అందరికీ.
అంతే. ఇప్పుడు తెల్ల ఒక మీడియా అన్నప్పుడు ఛానల్ అన్నప్పుడు
దాదాపు రెండు వే- రెండు వేల రెండు వేల యూట్యూబ్ దా- దాదాపుగా యాదగిరిగుట్టలోనే దాదాపు రెండు వందల నుంచి మూడు వందల యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి.
యూట్యూబ్ ఛానల్ కాదు కానీ శాటిలైట్దే కదా, పర్మిషన్స్ ఉంటేనే కదా.
ఆ, శాటిలైట్ అది ఎక్కడ
అన్న వైనవ్
ఎక్కడది హెడ్ ఆఫీస్ ఎక్కడ?
ఉప్పల్
ఉప్పలా?
అన్న యూట్యూబ్ ఛానల్ కాదు కానీ అకడేషన్ కార్డు ఉంది, అకడేషన్ కార్డు ఉంది, హోల్డర్
ఓకే ఓకే, నాకు కూడా తెలీదు. నేను నేను దాదాపు శాటిలైట్ ఛానల్లో చేస్తున్నాను కానీ నాకు కూడా తెలియదు ఆ ఛానల్, అందుకనే
అన్నీ తెలియాలని ఉండదు కదా అన్న.
అదే అంటున్నాను. ఇప్పుడు అందరికి తెలియాలని లేదు కదా.
పైసలు
ఓకే, నువ్వు చెప్పావు కాబట్టి ఇప్పుడు నోట్ చేసుకుంటారు.
ఓకే డన్ అన్న.
ఉం? దీన్ని ఇక్కడ ఆపే తమ్ముడు.
Okay done done.